హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ క్యాటరింగ్ స్టైల్లో బీరకాయ పచ్చడి చేయబోతున్నానండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకున్నానండి. ధనియాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లోనే ఒక స్పూన్ మినపప్పు అండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు పొట్టు మినపప్పు ఉండేలాగా ట్రై చేయండి. పొట్టు మినపప్పు అనేది మంచి టేస్ట్ ఇస్తుంది పచ్చడికి అనేది. ఏ రెసిపీస్కైనా మీరు మినపప్పు యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు పొట్టు మినపప్పు యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ధనియాలు అండ్ పొట్టు మినపప్పు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, చూస్తున్నారు కదా వీడియోలో. అలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. ధనియాలు, మినపప్పు, జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకొని నువ్వులు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి వీడియోలో, నువ్వులు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోనే ఒక 6 వెల్లుల్లి అయితే పొట్టు తీసుకొని పెట్టుకోండి పక్కన. 6 వెల్లుల్లి అయితే దాంట్లో వేసుకొని జస్ట్ అలా వేడికి చూపించండి. ఆ వేడికి మనకి ఆ వెల్లుల్లి ఏమైనా తడి ఉంటే తడిపోతుంది, అప్పుడు పచ్చివాసన అనేది ఉండదు పచ్చడికి. సో ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని అదైతే చల్లార్చుకోండి. అది చల్లారే లోపే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోనే ఒక 10 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఒక 10 పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి అనేది. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. నేనైతే ఒక చిన్న బీరకాయ తీసుకున్నానండి. బీరకాయ పైన లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ అనేవి పీల్ చేసుకొని సన్న సన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. మొత్తం పీల్ తీసేయకండి, మొత్తం పీల్ తీసుకుంటే బాగుండదు. సో పైన లైన్స్ వరకు పీల్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి ముక్కల్లో వేసుకోవాలండి. పచ్చి ముక్కల్లో వేసుకున్న తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని అలా కదుపుకుంటూ ఒక 2 మినిట్స్ అలా కదుపుకోవాలండి. ఆ ఉప్పు పసుపు అనేది మంచిగా పడుతుంది దానికి. సో పట్టిన తర్వాత అట్లా దాన్ని మూత పెట్టేసి మగ్గించాలండి ఇప్పుడు. సో కొంచెం మగ్గిన తర్వాత పక్కనే కట్ చేసి పెట్టుకుని ఒక 2 టమాటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఒక మీడియం సైజ్ బీరకాయకి 2 టమాటాలు కట్ చేసుకుని దాంట్లో వేసుకొని మళ్ళీ అది మొత్తం అలా కలుపుకోవాలండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. అంటే బీరకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అనేవి మొత్తం ఇట్లా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గించాలి. బాగా మగ్గటం వల్ల మనకి బీరకాయ పచ్చడి అనేది పచ్చివాసన లేకుండా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది మాత్రం ఎవరు మిస్ చేయొద్దు. సో చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు అలా బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటా అలా 2-3 టైమ్స్ అలా మనం మగ్గిస్తూ ఉంటుంటే మనకి దగ్గర పడుతుందండి. కొంచెం అలా దగ్గర పడిన తర్వాత కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకొని, చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. కొత్తిమీర మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి, బట్ ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పచ్చడిలోకి. మనకి క్యాటరింగ్ స్టైల్లో కూడా కొత్తిమీర ఎక్కువ యాడ్ చేస్తారు.
సో ఇప్పుడు చింతపండు కొత్తిమీర యాడ్ చేసాం కదండి. కొత్తిమీర కొంచెం మగ్గిన తర్వాత జస్ట్ లాస్ట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అక్కడ కరివేపాకు యాడ్ చేసుకొని జస్ట్ అలా తిప్పుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఒక ప్లేట్లో వేసుకోండి, కూల్ అవుతుంది. ఇప్పుడు అది కూల్ అయ్యే లోపే మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి, కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు వేసుకొని పక్కనే వేపు పెట్టుకున్న దినుసులన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ దినుసులు అనేవి ఎవరు పలుకులు పలుకులుగా పట్టుకునే కన్నా అలా మెత్తగా చూసారా వీడియోలో చూపిస్తున్నారు, పలుకులు పలుకులుగా మిక్సీ పట్టుకొని పక్కనే వేపు పెట్టుకున్న బీరకాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు దాంట్లో వేసుకొని ఇప్పుడు కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. ఎవరు మెత్తగా మిక్సీ పట్టుకోకండి. సెకండ్ టైంలో కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాదే బాండి పెట్టుకొని దాంట్లోనే ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం తాలింపు పెడతాం, తాలింపు కన్ఫామ్గా పెట్టండి. బీరకాయ పచ్చడికి తాలింపు పెడితేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. దాంట్లో తెలుసు కదండి తాలింపు దినుసులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి యాడ్ చేసుకుంటామండి. సో ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. మనకి ఎప్పుడైనా పచ్చళ్ళకి ఏ రెసిపీస్కైనా పోపులు అనేవి ఎక్కువ మార్చకండి, మాడిస్తే అంత టేస్ట్ బాగుండదు, మనకి ఫ్లేవర్ అంతా మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడే బాగుంటాయి రెసిపీస్కి. ఇది చాలా మందికి తెలియదండి, హైలో పెట్టేసి ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేస్తారు, అప్పుడు ఆయిల్ హీట్ అయ్యే లోపే మనకి అదనేది మాడిపోతుంది. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకోండి. కొంచెం మనకి పోపు దినుసులు అనేది బాగా వేగిన తర్వాత దాంట్లో ఒక 3 వెల్లుల్లి అయితే దంచి పెట్టుకొని దాంట్లో వేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దాంట్లోనే మిక్సీ పట్టుకున్న బీరకాయ పచ్చడి అనేది వేసుకొని జస్ట్ అలా కొంచెం తిప్పుకోండి. తిప్పుకుంటే మనకి ఎక్కడైనా పచ్చి వాసన అది ఉంటే ఆ వేడికి లాగేస్తుందండి. ఇదైతే ఎవరు స్కిప్ చేయొద్దు, చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి బీరకాయ పచ్చడి అయితే. కన్ఫామ్ గా నేను చేసిన ప్రాసెస్ లో అయితే కన్ఫామ్ గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఏమైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకైతే కింద కామెంట్ బాక్స్ లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్టయితే కన్ఫామ్ గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కన్ఫామ్ గా ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, అప్పుడు ఈజీగా చూసేయచ్చు. సో ఇప్పుడు మనకి బీరకాయ పచ్చడి దాంట్లో వేసేసి అట్లా తిప్పుకోవాలండి. ఆ వేడికి ఏదైనా పచ్చి స్మెల్ ఉంటే పోతుంది, వేగుతుంది. మళ్ళీ చూసారు ఆయిల్ పైకి వచ్చేసింది. అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఫ్లేమ్ ను ఆఫ్ చేసేసుకోవడమే అండి. అలా ఫ్లేమ్ ను ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అంతే అండి. ఇవి వేడి వేడి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది అండి. వేడి వేడి అన్నంలో బీరకాయ పచ్చడి వేసుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Thank you for watching.